పోయినసారి ముప్పై నాలుగు క్వింటాలు వచ్చింది, ముప్పై రెండు క్వింటాలు ముప్పై నాలుగు క్వింటాలు వచ్చింది ఎకరానికి.
ఎకరానికి. అదేం వరి అన్న? వరి వరి రకం ఏంటిదన్న?
అది బల్గం థర్టీ ఫైవ్,
బల్గం థర్టీ ఫైవ్
బల్గం థర్టీ ఫైవ్.
అంటే సన్న రకమా అన్న?
లే దొడ్డు రకం మంచిగా వచ్చింది.
దొడ్డు రకం. ఎట్లా వచ్చిందన్న మరి నీకు వడ్లు మంచిగా నాణ్యత పెరిగిందా మరి ఏ విధంగా?
నాణ్యత పెరిగింది, వరి కూడా దాంట్లో కూడా మంచిగా వచ్చింది.
ఉమ్,
ఈసారేమో అవి హై హైబ్రిడ్ అని తీసుకొచ్చి పెట్టిన, హైబ్రిడ్ మంచిగా వెళ్ళింది.
అన్న
ఇప్పుడు ఎకరానికి ముప్పై ఆరు ముప్పై ఏడు ముప్పై ఎనిమిది క్వింటాలు వెళ్ళింది.
ముప్పై ఎనిమిది క్వింటాలు
ముప్పై ఏడు నుంచి ముప్పై ఎనిమిది క్వింటాల దాకా వచ్చింది
ఎకరానికి. అంటే ఎన్ని బస్తాలన్న ఎకరానికి?
ఎకరానికి. ఇక బస్తాలన్నీ ఏమి గుర్తుపెట్టలేదు మనం, పెట్టలే. కానీ ఎకరం లెక్క చూసుకుంటే మనకు మంచిగానే వెళ్ళింది అనుకోరాదు.
ఆ, అంటే మొత్తం ఆరు ఎకరాల ఎంత వచ్చిందన్న? ఎన్ని క్వింటాలు వచ్చినాయి?
పోయినసారి మూడు ఎకరాలు, ఇప్పుడు మూడు ఎకరాలు మొత్తం. ఇప్పుడు దాదాపుగా మూడు ఎకరాల పేరు మీద దాదాపుగా నూట పద్దెనిమిది క్వింటాలు వచ్చింది.
నూట పద్దెనిమిది క్వింటాలు.
నూట పద్దెనిమిది క్వింటాలు వచ్చింది.
ఇప్పుడు పెట్టిన రకం ఏంటిదన్న వరి?
అది హైబ్రిడ్ అని సిక్స్ జీరో సిక్స్ పెట్టినా.
అది స- సన్నాలేనా అన్న? సన్నవారి దొడ్డు వారు.
లే దొడ్డు దొడ్డు రకాలు అవి మంచిగా వచ్చింది.
హైబ్రిడ్ six zero six
Six zero six
six zero six.
మంచిగా వచ్చింది శ్రీనివాస్.
ఎట్లా అన్న మరి ఇప్పుడు ఇప్పుడు నీకు ఇది వాడినందుకు కొంచెం అనుభవం అయింది కదన్న మన అప్సైట్.
అయ్యో ఇక్కడ చెప్తే వీళ్ళు వింటలేరు శ్రీనివాస్.
అన్న ఆ, వాళ్ళ గురించి కాదన్న నేను అనేది.
అదేంటి
వాళ్ళ ఇప్పుడు విన్ వి- ఇప్పుడు వినేవాళ్ళు వింటారు, వినని వాళ్ళు మనం
అందుకే ఇగో ఇప్పుడు మనం తెప్పించుకొని, మనం బుక్ చేయించుకొని తెప్పించుకొని ఇంకొక ఇద్దరు ముగ్గురికి తెప్పిద్దామని చూస్తున్నా.
తప్పకుండా అన్న. ఇప్పుడు మనకేంటి అన్న మనకేంటిదంటే ఇప్పుడు apsa eighty గురించి మీరు వాడిర్రు కదా, మీరు వాడితే మీకు మీరు మీరు పొందుకున్న ఎక్స్పీరియన్స్ ఏంటిదన్న మిగతా రైతులు ఆ, చెప్పాలి మీరు.
హండ్రెడ్ పర్సెంట్ నేను వాడినా, నాకు మంచిగానే ఉంది.
అయితే
చెప్తున్నా చెప్తా నేను చెప్తున్నా కానీ ఒకడు ఏ ఇదేంది మందు అదేంది మందు అని మాట్లాడుతున్నారు అన్నట్టు.
అంటే ఇప్పుడు ఈ రికార్డ్
అది విషయం. అట్లా ఎంతో మంచిగా చెప్పాలి చేయాలనే ఉంది మనకు, కానీ వినరు.
అయితే అన్న అది
అంతా మనుషులు ఎట్లుంటారు అంటే జర మోటుగా ఉంటారు అన్నట్టు.
అన్న మీరు ఏం మీరు ఎక్స్పీరియన్స్ ఏం పొందుకున్నారు అన్న ఇది వాడినందుకు ఒకసారి చెప్పండి. మీకు అనుభవం ఏమొచ్చింది ఇది వాడినందుకు? అనుభవం ఏంటిది apsa eighty?
నాకు హండ్రెడ్ పర్సెంట్ అనుభవం వచ్చింది. ఇప్పుడు దీంట్లో మనకు వాటర్ అనేది ఒకటి గుంజుకపోవు, తేమ మీద ఉంటుంది, ప్లస్ వరి రోగం పడదు, రోగం తక్కువ.
ఎట్లా అన్న? అన్న
ప్లస్ మళ్ళీ ఇంకొకటి ఏంది కదంటే రావడం పిలకలు కూడా మంచిగా రావడము,
అన్న.
ఇది మంచిగా ఉన్నది.
మందు కట్టలు తగ్గుతున్నాయా అన్న? పెట్టుబడి తగ్గిందా?
గిట్టుబాటు తగ్గించింది, నేను తగ్గించుకున్నా, చాలా తగ్గించుకున్నా.
పెట్టుబడి.
పెట్టుబడి రెండు సంచులు వేసి ఒకటి సంచికి వచ్చిన నేను.
ఆ.
రెండు సంచులు వేసేది ఒక్క సంచికే వచ్చింది.
కలుపు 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 మందులు తగ్గుతున్నాయా అన్న? కలుపు ఏమన్నా?
కలుపు మందులు కూడా సల్తా కానీ తక్కువ చేసుకున్నా, దాన్ని కూడా
ఉమ్.
తక్కువ చేసుకున్నా.
నారు నారు సమయంలో ఎట్లుందన్న రిజల్ట్?
నారు పర్వాలేదు, నారు సూపర్ నారు వస్తుంది. నారుకి నారుకు చల్లినామనుకో మంచిగా వస్తుంది, మంచిగా వస్తుంది.
అన్న అన్న
నారు పీకేటప్పుడు చల్లుకున్నా మంచిగా వస్తుంది, మళ్ళీ అలుకుడు చేసుకున్నప్పుడు చల్లినా మంచిగా వస్తుంది.
అన్న ఇప్పుడు నేను చెప్పే విషయం ఇది వాస్తవమేనా అన్న? దీని గురించి నేను చెప్తున్నా కదా, ఇది వాస్తవమే అంటారా?
హండ్రెడ్ పర్సెంట్ వాస్తవం అని నేను చెప్తున్నా. కానీ
అదే ఇప్పుడు ఏదో ఇక చెప్తాండులే మరి అబద్ధం ఇట్లా అని అనుకు అనుకుంటారు కదా కొంత.
ఏ లేదు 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 లేదు, అది ఆ విషయాలు అవి ఫాల్ట్, అవి అవి ఎవరో అనుకుంటారు. భువనగిరి రోడ్ ఇచ్చినావు కదా, భువనగిరి రోడ్ ఇచ్చినావు చూసిన.
ఆ, ఇచ్చానన్న. ఆ, అన్న ఇప్పుడు కంపల్సరీ అయితే ప్రతి రైతు వాడుకోవాలంటారు.
హండ్రెడ్ పర్సెంట్ వాడుకోవాలి, ఎంత వాడుకుంటే అంత మంచిది అనుకోరాదు.
ఆ, ఇది ఇ- అన్న ఇది వాడకపోతే ఏం జరుగుతుంది అన్న నష్టం రైతులకు?
నష్టం జరుగుడు అంటే అది ఆలోచించాలి. ఎందుకంటే మనకు పెట్టుబడి ఎక్కువ వస్తుంది,
దిగుబడి ఎక్కువ వస్తుంది కదా అన్న, పెట్టుబడి తగ్గుతుంది.
దిగుబడి ఎక్కువ వస్తుంది, పెట్టుబడి కూడా ఎక్కువ అవుతుంది. ఇది చల్లుకుంటే దిగుబడి ఎక్కువ వస్తుంది, పెట్టుబడి తక్కువ అవుతుంది.
పెట్టుబడి తగ్గుతుంది.
అట్లా
అంటే దీన్ని దీన్ని వాడుకుంటే ఇంకేమైనా ఖర్చులు ఎక్కువ అవుతాయా అన్న? కావు కదా, ఖర్చులు తగ్గుతున్నాయి.
ఖర్చులు తగ్గుతున్నాయి కదా, ఖర్చులు తగ్గుతున్నాయి.
రైతుకు ఒకటి ఇదేంటిదంటే కంపల్సరీ ప్రతి రైతు ఇది వాడాలన్న.
హండ్రెడ్ పర్సెంట్ వాడాలి.
ఉమ్, ఎందుకంటే ఇది రైతుకు చాలా మంచిదని ఇంకా అర్థం కావట్లేదు చాలా మందికి.
ఇంకా చాలామందికి అర్థమవుతలేదు, చెప్తే వాళ్ళు కొన్ని వినిపించుకుంటారు, కొంతమంది వినిపించుకోలేకపోతారు.
ఉమ్. ఇక అలాంటి ఎన్నో చూసినాంలే మేము వాడినాంలే అని అంటారు కానీ వాళ్ళకి అ-
నేను ఎవ్వరు మనకి ఎవరితో చెప్పకుండా మనం మనం వాడుకుంటున్నాం. మనం నేనైతే వాడుతున్నాను.
అన్న ఇదివరకు నువ్వు మీరు ఇలాంటి ప్రోడక్ట్ వాడిరా? ఇదివరకు వాడిరా ఇది ఎప్పుడన్నా?
ఇప్పుడే నువ్వు ఇచ్చిందే,
ఆ, ఇదివరకు ఎన్నడూ వాడలే.
ఎన్నడు వాడలే. ఎక్కడిది మాకు, ఎక్కడిది మాకు ఏడుందండి?
ఆ, అన్న మీకు అందుబాటులో ఉండదు కదా అన్న?
మాకు లేదు ఇక్కడ, లేదు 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 లేదు.
ఇదే ఫస్ట్ టైం మీరు వాడడం.
ఇది పోయినసారి నుంచే వాడడం, ఇది రెండోసారి.
ఉమ్. మీకైతే నచ్చిందా అన్న ప్రోడక్ట్ ఇది?
నాకు హండ్రెడ్ పర్సెంట్ నచ్చింది. నచ్చేపటికి నేను ఫోన్ చేసినా మాట్లాడుతున్నా.
అన్న
మళ్ళీ కూడా ఇంకొక రెండు లీటర్లు బుక్ చేసుకుందాం అని చూస్తున్నా. ఇంకేది ఈ లీటర్ ఇది ఇట్లా ఉన్నాక కూడా ఇంకొక రెండు లీటర్లు బుక్ చేసుకుందాం అని చూస్తున్నా.
అన్న మీకైతే మంచి ఇప్పుడు ఎకరానికి వచ్చేసి ముప్పై ఐదు క్వింటాలు వచ్చినాయి అన్న?
ముప్పై ఐదు దాకా ముప్పై ఆరు దాకా వచ్చింది.
ముప్పై ఆరు క్వింటాలు ఎకరానికి.
మంచిగా వచ్చింది.
అంటే ఇది వాడకముందు ఎన్ని క్వింటాలు వచ్చేది అన్న ఎకరానికి?
అప్పుడు అంత ఇరవై రెండు ఇరవై మూడు ఓసారి ఇరవై ఐదు దాకా వచ్చేది అంతే.
అంటే దగ్గర దగ్గర పదిహేను పెరిగింది కదన్న.
పోయినసారేమో ఒక రకంగా పెరిగింది, ఈసారి ఇంకొక రకంగా పెరిగింది.
అన్న
సీడుని బట్టి కూడా కొంచెము పెరిగినాయి మనకు, పెరగలే అని ముచ్చట్లేదు.
అంటే ఇప్పుడు అన్న ఈ మూడు మూడు ఎకరాలలో నీకు ఒకటి ఒక రెండు ఒక రెండు లక్షలు వస్తాయి అన్న.
రావా వస్తాయి కదా,
అంటే ఇప్పుడు ఎక్కువ ఎంత వచ్చినట్టు అన్న? ఒక లక్ష రూపాయలు వచ్చినట్ట నీకు?
లక్ష కళ్ళు మూసుకొని వచ్చింది మనకు.
అంటే ఎంత వచ్చిందన్న మూడు ఎకరాలలో నీకు మొత్తం?
ముప్పై ఎకరాలు అంటే ఇప్పుడు దాదాపుగా తొంభై నూట పద్దెనిమిది క్వింటాలు అంటే చూడరాదు ఇక, దాని నుంచి లెక్క అయ్యరాదు.